తెలుగుదేశం పార్టీలో సీనియర్గా ఉన్న వ్యక్తి, chandrababu రైట్ హ్యాండ్ అని గతంలో పిలుచుకునే వ్యక్తి Achham Naidu. కింజరాపు Achham Naidu ఎప్పుడు ఏది చేసినా వైరలే, ఏది మాట్లాడినా బాబుగారిని బుక్ చేయడమే. ఎప్పుడు ఎక్కడ ఆయన నిలబడ్డా ఆయన మాట్లాడే ధోరణి ఏదైనా అది టీడీపీకి మైనసే. తాజాగా Achham Naidu మరోసారి అదే పటిత్వం చూపించారు. తెలుగుదేశం పార్టీలో ఇటీవల నుంచి చాలా కాలం ఆయన అసలు కనిపించడమే మానేశాడు. రాష్ట్ర అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నాడు గతంలో. కానీ గడిచిన 4.5 3.5 సంవత్సరాల నుంచి అయితే పూర్తిగా అచ్చంను తొక్కి పారేశారు. lokesh కు అచ్చంపై ఆగ్రహం ఉండటం లాక్. అచ్చం వ్యాఖ్యలపై lokesh తప్పుపట్టినట్లుగా, తద్వారా ఆయన పూర్తిగా పార్టీలో వెనకడుగు వేసేలా దూరం పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇక తాజాగా టెక్కలి నియోజకవర్గం రావవలస పంచాయతీ వేదికగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వైకాపా కుటుంబ సభ్యులు అంటూ ఇటీవల ఓ ప్రోగ్రాం నిర్వహించారు. అక్కడ చోటామోటా లీడర్లను పెట్టుకున్న Achham Naidu ఏదేదో స్పీచ్ దంచి కొట్టాడు. ఇక ఇదే స్పీచ్ల్లో ఆయన చాలా పెద్ద పదాలే వాడాడు. ఆయనకు ఎంపీకి స్థానంకు వెళ్ళాలనుందట, పార్లమెంట్లో అడుగు పెట్టాలనుందట. కానీ అది అవుతుందా? నాకు ఇంగ్లీషు రాదు, హిందీ రాదు, ఈ రెండూ రాదు. అక్కడ పోయి పార్లమెంటు గోడలు చూడాలా? ఆ రెండు లాంగ్వేజెస్ రానప్పుడు పార్లమెంట్లో నేను పోను. chandrababu గారు నాకు ఎంపీ సీట్ ఇవ్వరు, ఇచ్చినా నేను వెళ్ళను, వెళ్తే నాకు అక్కడ మాట్లాడడం రాదు. ఇది Achham Naidu చెబుతున్న మాటలు.
ఢిల్లీ సెంట్రల్లో దించి నువ్వెక్కడికైనా వెళ్ళంటే దారి తెలియనటువంటి వ్యక్తికి ఈరోజు పార్లమెంట్ ఇచ్చారు. పార్లమెంట్ ఏంటి? నాకు పార్లమెంట్కి వెళ్ళాలని ఉంది, పార్లమెంట్ చూడాలని ఉంది. నాకు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, పార్లమెంట్ గోడలు చూసుకోవడమే తప్ప నాకేదో chandrababu నాయుడు ఎంపీ సీట్ ఇచ్చి నేను వెళ్ళమంటే ఏదో chandrababu నాయుడు ఇచ్చాడు కదా అని వెళ్తే ఈ ప్రజలకి గుండుతున్నాయి. నాకు హిందీ రాకపోతే అక్కడ ఏం మాట్లాడతాను? నాకు ఇంగ్లీష్ రాకపోతే ఏం మాట్లాడతాను? ఇక్కడ తెలుగు వచ్చి కాబట్టి కొంచెం తెలివితేటలు ఉన్నాయి కాబట్టి మాట్లాడతాను తప్ప ఢిల్లీలో హిందీ ఇంగ్లీష్ రాకపోతే గుండు సున్నాకైనా విలువ ఉంటారు తప్ప విలువ లేదు.
అసలు పార్లమెంట్లో కాదు, శాసనసభలో అయినా Achham Naidu అరవడం తప్ప మాటలు ఎప్పుడైనా మనం విన్నామా? అధికార పార్టీ అయినా, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినా ysrcpparty పైన అయినా Achham Naidu ఎప్పుడు బూతులు తిట్టడం, గట్టిగా అరవడం, తన శరీర హావభావాలు పెద్దగా ఉంటాయి కాబట్టి ఏది చేసినా కాస్త సౌండ్ పెద్దగా వస్తుందని పెద్దగా అరవడం తప్ప మరొకటి చేయని వ్యక్తి ఈయన. ఇక Achham Naidu కుంభకోణాల్లో కూడా పెట్టిన కుండగా ఉన్నారు. chandrababu చెప్పాడు, ఈయన వెనకాల చేశాడు. ఏకంగా రామ్మోహన్ నాయుడు లాంటి వ్యక్తులనే టార్గెట్ చేస్తూ ఇప్పుడు Achham Naidu చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. నేనే ఎంపీ, తెలుగుదేశం పార్టీకి సున్నా అంటూ మాట్లాడిన ఆయన ఏకంగా ఇప్పుడు ఈయనను హైలైట్ కూడా చేస్తున్నారు. సొంత వాళ్ళే అచ్చంను దూరం పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు అనేది మరో కోణంలో కూడా ఇది బయటపడుతుంది. అది ఎలాగంటే ఇప్పుడు Achham Naidu మాట్లాడిన మాటలను పట్టుకొని నేనే ఎంపీ, అచ్చం రామ్మోహన్ నాయుడు అరెస్ట్ అంటూ ఎల్లో మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. సాధారణంగా Achham Naidu టీడీపీ వ్యక్తే కదా, ఆయన ఎందుకు దుష్ప్రచారం చేస్తారు వాళ్ళ వ్యక్తులు అంటే ఇక్కడే అసలు ట్విస్ట్. పూర్తిగా టీడీపీ నుంచి తరిమి కొట్టాలి, సైలెంట్గా పొగబెట్టాలి అన్నట్టుగానే అచ్చెన్నాయుడుకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దెబ్బ కొడుతున్నట్టు తెలుస్తుంది. ఇందులో ఆయన మాట్లాడుతున్నది ఏదైనా ఆగం చేసే మాదిరిగా ఆయనకే రివర్స్ అటాక్ చేస్తున్నారు. చాలా రోజుల నుంచి అచ్చంను పక్కకు దింపేశారు. కనీసం నియోజకవర్గం సమస్యలు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా అచ్చం పరిస్థితి దగ్గర కూడా పోనిచ్చే పరిస్థితి లేదు. అచ్చం దగ్గరకు వెళ్ళి ఏదైనా సమాధానాలు తీసుకోవాలన్నా అచ్చెన్నాయుడికి చెప్తే పని అవుతుంది అన్నట్టుగా కూడా క్యాడర్ మొత్తం అసలు అచ్చంను పట్టించుకోవడమే లేదు. అందుకే పార్టీ లేదు బొక్క లేదు అని ఎప్పుడో చెప్పిన హాస్యం అది నిజమైపోయింది. ఎప్పుడో చెప్పిన జ్యోతిష్యమే ఇప్పుడు అక్షర సత్యమైంది అచ్చం నోట. తెలుగుదేశం పార్టీ ఉండదు, lokesh వల్లే పార్టీ నాశనమైంది. వాస్తవానికి ఆయన గతంలో చెప్పిన ఈ మాటలు ఎంతగానో వైరల్ అయింది వీడియో సాక్షిగా. అప్పుడు Achham Naidu దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేయలేదు పెద్దగా. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఆయనే అడ్డంగా దొరికినప్పుడు ఇంకే ఇది కాదు తప్పుడు అంటే కూడా అది ఎవరు కూడా నమ్మే పరిస్థితి ఉండదు. కానీ అచ్చం చెప్పిన ఆ రెండు పదాలు అక్షర సత్యం అయితే వాస్తవానికి అయ్యాయి. అచ్చం మనసులో నుంచి టీడీపీ వైపు చెప్తున్న ప్రతి మాట నిజంగా బలంగానే అవుతుంది. పార్టీ ఉండదు, కుప్పగూలుతుందన్నాడు. 24 కల్లా జరగబోయే కుప్ప అదే. జాతీయ మీడియాలో ఇంటర్వ్యూ సాక్షిగా chandrababu అదే చెప్పాడు. జనాలు మిమ్మల్ని ఓడిస్తే ఏం చేస్తారంటే, జనాలు మాకు ఓటేయకపోతే ఓడిస్తే కనుక మేము రాజకీయాల నుంచి క్విట్ అవుతాను, వెళ్ళిపోతాను దూరంగా అని ఆయన చెప్పడం జరిగింది. దీన్ని బట్టి అర్థం ఏంటి? పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎన్నికల అనంతరం కుప్పకూలిపోతుంది. గుడ్ బై చెప్పి అందరూ కూడా ఎవని ప్లేటు వాడు చదువుకునేదాకా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. పార్టీలకు జంపులు ఫిరాయింపులు మొత్తం ఫినిష్ అవుతుంది. ఏదేమైనా మంచి చేయని అధినేత లేనప్పుడు ఆ మంచి చేయని అధినేత పక్కన ఈ చెడ్డ నాయకులు ఉన్నా మంచి నాయకులు ఉన్నా ఫలితం ఏమీ ఉండదు. కాబట్టి వీళ్ళంతా జంపు కాక తప్పదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అచ్చం పరిస్థితి అయోమయంలో ఉన్నట్టుగా సమాచారం.